నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొత్తం ఫ్యామిలీ అంతే బయలుదేరినాం అనమాట. యాడికంటే ఏమకి అంటే మా ఇద్దరికి పెళ్లి రోజు ఉందన్నమాట దగ్గరలో. సో మా చెల్లెలు అయితే వచ్చింది, మళ్ళా మళ్ళా రాదని చెప్పి ఒక విందు అయితే అరేంజ్ చేసింది అనమాట. అంటే హోటల్లో, ఇంట్లో కాదు, ఇంట్లో చేసానికి బరువు అయ్యి హోటల్ పోదాంపా అని చెప్పి 2 రోజుల నుంచి సతాయించింది. హోటల్ ఏంటంటే నాయుడు గారి కుండ బిర్యానీ అని చెప్పి మాకు రాజంపేటలో అయితే ఉంది. అక్కడ బాహుబలి బిర్యానీ అయితే ఉంది. మొత్తం 30 ఐటమ్స్ అంట, అవన్నీ తినిపిస్తాయి ఇప్పుడు ఏమకి.
ఏం తిన్నా ఇన్ని, ఏం తిన్నా ఇన్ని.
ఇంక నువ్వే కదా హోటల్ పోవాలనింది,
నేను ఒక్కదాన్ని అది, మీరు ఎవరు తినరా? నేను ఒక్కదాన్ని అది, మీరు ఎవరు తినరా?
మేము కూడా తింటాము.
మీరు కూడా పా, నేను పో అంటే మీరు ఎందుకు వచ్చినారు?
సరేలే బా, ఎందుకు కోపడద్దులే కానీ. సో 30 ఐటమ్స్ అయితే ఉంటాయంట, అవన్నీ తింటే 1,00,000 రూపాయలు అంట బా.
మనం తినలేము, మనం తినలేము.
1,00,000 రూపాయలు సరే, 1,00,000 రూపాయలు ఇస్తారంట అది గెలిస్తే, అదంతా తింటే.
రెండు కూడా తినలేను నేను.
కానీ ఎవరు తిన్నారో లేదో తెలియదు, ఇంతవరకు ఒక ఇద్దరేమో తిన్నారంట, అది నాకు కూడా తెలియదు. సో ఇప్పుడైతే మేము పోతున్నాము.
ఇచ్చారన్నా ₹1,00,000?
మా వాడు కూడా బుడ్డేగాడు సాలేగాడు రెడీ అయినాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్తాను. దెబ్బ కాదు, హాయ్ చెప్పాలా?
ఇంకా చలో వెళ్ళిపోదామా పా. ఈ బుడ్డి కారు నాకు సరిపోనే సరిపోదు, కానీ మా ఫ్యామిలీకి సెట్ అయిపోతుంది చిన్నది. సో అందుకోసం ప్రజెంట్ నా దగ్గర ఉన్న కాసులతో ఇది తీసుకున్నాం అనమాట. ఆవిడ గారు చూడండి, ఏం బా కానీ కానీ కూర్చో, నీకోసంలే కూర్చో, నీ పని తిను కూర్చో అంతే, యాచి మాట్లాడకూడదు.
ఇంకేం ఇంకేం అంతేలే. బాయ్ హాయ్. ఓ చెప్పు, హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నాడు అబ్బి. ఆటోలు ఎక్కడ బండి
ఇది చూడ రోడ్లో పెట్టేసినారు బండ్లో సైకిల్.
వాళ్ళంతే.
ఇంకా బాగుందా పోరతాయి పీ అని కొడితే ఏం లోపల లోపల ఉన్నది. బా ఈడ చూడు ఆయన ఎంతమంది వస్తాను. దిగు దిగు దో బిర్యానీ.
పెట్టిన ఆన్ అయిందా చూడు.
ప్రభాస్ డైలాగ్ ఇచ్చినాను, ప్రభాస్ ఫోటో ఇక్కడ ఉన్నది. అన్నీ వస్తాయేమో ఎంత అన్నీ తినావా?
నేను అన్నీ తినను, మీరులే.
దీనిపైన పెట్టుకోవచ్చు ప్లేట్, పెద్ద ప్లేట్.
Naidu గారి కుండ బిర్యానీ దీని మీద పెట్టుకున్నాను సార్, ప్లేట్ పడుతుంది.
ఓకే. మీరులే.
నీకేం బాధ?
ఈడొచ్చి కూర్చో.
కూర్చోను, మీరు దొరికినారు కదా వస్తా కదా.
సాయి వెళ్ళేస్తాను లేదంటే మళ్ళీ నువ్వు
లే అవసరం లే, నీకు అవసరం లేదు, నీ పని ఇది, నా పని అది. వాళ్ళు చూస్తే నీకేమే?
ఈడొచ్చి కూర్చో నా పక్కన కూర్చో. కూర్చుందా?
ఏయ్
ఏడుచమ్మా పట్టుకుంటా.
ఏమే కథలా?
ఈడొచ్చి కూర్చో.
కూర్చోను, ఏడే కూర్చో. నీకేం బాధ?
నువ్వు ఒక్కడివే అని చెప్పి అందరిని చూస్తావు. నీకు పెళ్ళాం ఉందని తెలియాలి.
చూడు. అవును, ఎదురుగా ఉన్నది కదా.
పెళ్ళాము నా ఎదురుకుంటే
అంటే ఆడుల్లా వాళ్ళు ఉన్నారు, కూర్చో. కూర్చొని బిర్యానీ తిను, బాహుబలి బిర్యానీ వద్దా? పో అయితే వెళ్ళిపో.
పోతా అన్నా.
40 నిమిషాలు పడతా అంటాను.
ఎట్టా ఉన్నీలే, ఇంకా అదే పనిగా వచ్చినాం కదా.
కూర్చో ఇంకా. అదే పనిగా తీసుకొచ్చిన వాళ్ళే మొత్తానికి.
ఈడు
అదే పనిగా ఈరోజు 2000 పెట్టేదానికి అయితే వచ్చింది నా దగ్గరికి.
ఏమని బాగా
ఏం నా బాధ?
చెప్పు.
40 నిమిషాలు 2000.
అమ్మ 2000?
ఇంకేంది నేను చెప్పింది నీకు?
అమ్మ 2000 ఏంటి వద్దనిందే
1800.
అమ్మ, అంత లెక్క?
దండికి ఇచ్చారు 30 ఐటమ్స్.
అమ్మా అంత లెక్క అయితే
అది తింటే 1,00,000 రూపాయలు లెక్క అంట బా, అంత వేసారు.
మనం తినలేములే అంత. కానీ
ఒక్కరే తినాలి అయితే, ఏ రోజు చేయబెట్టకూడదు మళ్ళా.
అంత రేట్ అయితే
వెరైటీగా తినాలనే కదా తిన్నాం.
ఏంది బా, నేను ఒక్కదాన్ని తిన్నాను, ఎవరో చూసి అది.
అంటే అందరూ బా వెరైటీగా తినిపించాలనే కదా తిను. చూడు అట్లున్నారు, పట్టుకో.
ఈడు చూడు బుడ్డగాడు పీకుతున్నాడు ఒకటేమైనా.
అబ్బి అబ్బి బాబు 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 ఏనా బాబు రమ్మనవా? ఇదో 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 పా పా.
అయ్యో జలుబు చేస్తుంది నాకు, పెట్టగాక నా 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 పెట్టగాక నా. అయ్యో నా జలుబు చేస్తుంది, కళ్ళలో నీళ్ళు.
నీళ్ళ
తాపతి చల్లగా
చాలంగా
చాలే చాలే.
చూడు పోతాను, దో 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 చూడు
కదా మళ్ళా కావాలంట.
ఏయ్
ఏం కావాలి కన్నా?
చూడు కావాలా తీసుకో.
వంగాలా?
ఏయ్
గమ్మునుండు.
భలే నాయాలి ఈడు. అనాలంటే అనాలంటే ఏంది పని డౌట్?
ఆడ చికెన్ ముక్క తెల్లగొచ్చింది అంటున్నా.
అదే అది బొమ్మే మెటల్.
బొమ్మే, దాన్ని చించేసినారు.
అది అవును బొమ్మ, అది దాన్ని తెల్లగా ఎంక తెల్లగానే కదా ఉంటుంది.
మెంటల్, దానికి స్టిక్కర్ ఉండింది, పీకేసినారు.
ఇప్పుడు ఆఫ్ చేసాం. బా భయపడుతున్నా, తినాలి నువ్వు ఎంత? అదే 1,00,000 రూపాయలు ఇచ్చారు నీకు.
నేను తినలేను, నాకొద్దు,
ఆఫర్ వేసింది వేసాను. విన్నర్కి 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇదే బాహుబలి బిర్యాని తినేస్తావా?
నేను తినలేనంత.
పెట్టలేమా? తీసేయాలా? గుడ్డు ఆమ్లెట్, ఇది ఒక రకం రైస్, ఇది ఒక రకం రైస్, cool drinks,
ఇక్కడ leg piece, chicken, ఇది చికెనే, ఇది చికెనే, ఇది మటను, ఇది ఏందో తెలీదు,
piece chicken, ఏందో అది ఇది ప్రాన్స్, మటన్ కాదు చికెన్, లాలీపాప్,
ఇది మటన్ కదా, చికెన్ లాలీపాప్, ఏందో చికెన్ ఏదో,
60 chilli chicken, chilli chicken
ఇదేంది గుడ్డ, అది
ఆమ్లెట్, ఇది గుడ్డు, ఇది చేప, కాల్చిన చేప, ఇది ఒక రకమైన రైస్,
ఇది ఇక్కడ ఒక లెగ్ పీసు,
అది paneer rice, paneer fried rice.
ఇది ఒకటి వచ్చి ఇది కాల్చిన రైస్, ఇది చికెన్, కాల్చిన చికెన్, ఇది తందూరి చికెన్, ఇది తందూరి లెగ్ పీస్, ఎర్రగడ్డ, మళ్ళీ ఈడ ఉడకబెట్టిన గుడ్డు, ఆడ కాల్చిన గుడ్డు, మళ్ళీ పెరుగన్నం, ఈడ మళ్ళా జ్యూస్లు ఏమైనా ఇచ్చినారు, అదే ఏదో ఉంటుంది, లస్సీ ఉంటుంది, లస్సీ లస్సీ, మళ్ళీ దీంట్లో మళ్ళీ సపరేట్ వాటర్ బాటిల్.
పెరుగన్నము, ఇవేం జ్యూస్, జ్యూస్ అదే లస్సీనా, ఇదేంది బిర్యానీ.
ఇది మెయిన్ బిర్యానీ అనమాట. ఇదంతా తినాలి తినాలి.
ప్లేట్ చూడు ఎంత పెద్ద ఉందో, ప్లేట్ చూడు ఎంత పెద్ద ఉందో.
ఏం బా తినాలి నువ్వు, తినే తిను తిను, కానీ అలాగే నీకేం కావాలో తిను,
అమ్మ నేను ఎంత దాంట్లో స్వామి. ఫస్ట్ ఇది గోపినేనా? ఇది చూస్తా ఉండు,
తిను, టేస్ట్ చూడు. అడుడు కూర్చోబెట్టు, మళ్ళీ ఇక్కడ కూర్చోబెట్టు. అడుడు అడు కానరా, తినరా తినరా.
బాగుండదు,
ఏమే అదొకటేనా?
బాగుంది. ఇది గోపినేనా?
గోబీ కదా, గోబీ ఉంటుంది, గోబీ.
గోపి బాగుంది.
ఇది కుండ బిర్యానీ, ఇలా వీళ్ళ స్పెషల్ బిర్యానీ ఇది.
ఇది బిర్యానీ, స్పెషల్ బిర్యానీ. నాకు తెలిసి తినేసి అనుకుంటున్నా, తినలేమా?
తినలేం. ఇవన్నీ తినే తలక కడుపు నింపుతారు. గోపి పువ్వా?
కానీ మళ్ళీ తిను. ప్లేట్ తీసుకో, ప్లేట్ పెట్టుకో.
గోపి పువ్వు ఇది.
వాడికి ప్లేట్ పెట్టు, సాయిగాడికి.
పోయి దీన్ని చూడు.
తిను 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 తిను, కానీ బా తిను.
ఒకటి ఒకటి ఒకటి. ఇది గోపి పువ్వు. ఏంది బకెట్టే? ఆహా, ఓకే ఓకే,
వాడిని పక్కన కూర్చోబెట్టు. కానీ ప్లేట్లు వేసుకో.
అది వేసుకుంటాను నేను. తిన్ను చూడంటే ఇది గోపినే కదా ఇది.
ఏం తినాలా? గోబీని ఇచ్చాయి.
నేను పెడతా పట్టు. ఏమి
నేను తింటుందా?
వాళ్ళు సర్వ్ చేయరు.
గోపే కదా, నేను తినేస్తా ఇది.
చికెను
చికెనా?
చికెన్ చికెన్ అవునా?
పువ్వా?
తిను.
ఇది చికెను.
ఏం పెరుగు నీకు?
అబ్బి
నీకు కావాలి? ఏం కావాలి ఫ్రై?
వాళ్ళు అడుగు ఏంటి ఏంటో
ఇదే
బా, ఏంటేంటో అడుగు
ప్లేట్లో పెట్టుకో,
ప్లేట్లో పెట్టు, ప్లేట్.
బా, వాళ్ళని అడుగు బా ఏంటేంటో చూడు.
అంటే మనం బాగుంటాం కదా, ప్లేట్లో ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
వెళ్ళే పక్కన స్పూన్
అది ఎరగడ్డ
అది ఇక్కడ ఉంది.
పెట్టాను. పాటలు
ఇదేదో బలం ఉన్నదిరా. ఇదేంది మళ్ళా పెట్టాం స్వామి.
పెట్టాం.
అన్నీ కాదు, మనం వేస్తున్నాం.
చెప్పు చెప్పు ఎట్ట మళ్ళా?
కాపరేట్ పడితే పోతుంది అంతే లేదా? ఇవే మనకే బాయ్. దీంట్లో ముక్కలు కూడా ఉంటాయి మళ్ళా. దీంట్లో ఉంటాయి మళ్ళీ ముక్కలు. దీంట్లో కూడా ఉన్నాయి స్వామి.
మీరు చికెన్ తింటారు, గోపి అడుగుతుంది. ఏం కాదు, నేనేమల్లా తిను. వాడు ఈడు వేసేదానికి తేవచ్చు, తుడిచేదానికి ఏం కాదా?
ఏంది ప్రాన్సా?
అదే
ఏముందా ఇంకా? ఇది చపాతి అనుకుంటా.
చపాతీ తిను. చపాతీ చేప అనుకుంటా.
చపాతి బటర్ నా
షవర్మా
కాదు, బటర్ నా
తిను.
ప్లేట్ కావాలి నాకు ఒకటి. కాజు కర్రీ ఉంటుంది చూడు, కాజు కర్రీ, కాజు కర్రీ ఉంటుంది చూడు.
కావాలా? కాదు కాదు, ఇదే ఇది కాదు, ఇది కానీ బటర్ కానీ
వెయ్యి ఒకరు అన్ని చికెన్ మటన్ దండి చేసిన చాలా.
మటన్ ఏదా? మటన్ ఏదా? అది మటనా?
ఇంకా
క్లినిక్స్ తుడుచున్నాయా?
బాగుంది.
క్లినిక్స్ తుడుసు. ఏం బాగా అయిపోయింది.
నా వల్ల కాలేదు స్వామి, కొంచెమే తింటానే ఎగుటైపోతాం. తినను బుద్ధి పుట్ల.
మహా అయితే ఒక 10 గిన్నెలు తిన్నామంటే
అవి గిన్నెలు కూడా తినలే.
తిన్నాము. అవి ఒక 3, అవి ఒక 3, 6, 7, 8, 9, ఇది ఒకటి 10.
4.
ఇంకా తాగితే ఈ జ్యూసులు తాగుతారు. ఇవన్నీ మిగిలిపోయినట్టు. ఇవన్నీ కలిసి ఒక మనిషి తినాలంటే ఎంత కష్టమో. మళ్ళీ ఇది తాగాల, ఇది తాగాల, రెండు తాగాల, ఇవన్నీ తినాలా. మళ్ళీ ఆ కుండలో ఉండే బిర్యానీ తినేయాల. మళ్ళీ వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చినారు. మళ్ళీ సపరేట్ మళ్ళీ పెరుగు, మళ్ళీ అది ఇచ్చినారు షార్వా.
అదే అది షార్బా
మళ్ళీ ఏడు కూడా పెరుగు ఇచ్చినారు. మళ్ళీ ఈ రైస్ మిగిలిపోయింది, ఈ రైస్ కూడా మిగిలిపోయింది. ఇంకా అదొక్కటి అయిపోయింది. కుండ బిర్యానీ మాత్రం అయిపోయింది. ఏం బా హ్యాపీనా?
పైగా
నా పని కూడా అయిపోయింది బా. నేను తినలేను బాబు, నా పని కూడా అయిపోయింది.
కొంచెం ఆ బిర్యానీ ఒకటి తింటాం, తింటే అంత ఇంకేం తినలేం, తినలేం. ఎక్కువ ఇవన్నీ ఉన్నాయి స్టార్టర్స్, చికెన్ ఐటమ్స్ దండి ఉన్నాయి, అన్నీ చికెన్. నాకు ఈ గిన్నెలు నచ్చినాయి బాగా, గిన్నెలు నచ్చినాయి,
ఏముంది
బాగున్నాయి ముద్దుగా. వీటితో పాటు గిన్నె
అలా చెప్పు. ఇవన్నీ ఇచ్చేసి, ఇవన్నీ సామాన్లు వాళ్ళకి ఇచ్చేసి గిన్నెలు ఎత్తుకున్నాం.
బాగున్నాయి ముద్దుగా.
బా ఏంది బా నటు చేస్తున్నావు?
వాడు తాగుతున్నాడు
ఏంది మీసాలు వచ్చినాయి?
చూడు, వాడు పెట్టలేదని
చాలు చాలు, తాపి కాదు బా, తాపి కాదు చాలు.
చూడు.
ఎక్కడి నన్న ఓడిగా
ఏరా సాయ బాగుంది? కడుపుండా తిన్నా
ఫుల్ అయిందా?
ఫుల్ అయిందా? ఓ కడుక్కు
వాడిని అడుగు,
వాడు. ఎరా ఫుల్ అయిందా? ఫుల్ అయిందా? చెయ్యి
వాడు ఫుల్ కాలే.
తిరిగి ఇంకా తినిపి.
వాడు తినేటి ఏం లేవు కదా ఈడ.
ఏమో అయిపోయింది.
అయిపోయింది.
ఇవన్నీ ఎవరు తింటారు? మీ నాయన తింటారా? మేము తింటారు వచ్చా
పార్సల్ కట్టించుకొని పోదాం, సాయంత్రం తిందాం.
ఎట్టున్నా?
మీ అమ్మకు కూడా, మీ అమ్మ రమ్మంటే రాలే, దానం బాగాలేదని.
మేమైతే ఇది తిన్నాం బా ఈ ప్లేట్లు. ఆ ప్లేట్లు మావి కాదు, అవి ఖాళీ ప్లేట్లు సార్. మళ్ళీ మాయ అనుకుని దిష్టి పెట్టారు. ఇది ఒకటి తిన్నాం మేము బాగా. ఇంక ఇవన్నీ మిగిలినాయి అనమాట. నేనైతే ఒకరో వదిలేసిన, నా వల్ల కాల, ఫుల్ అయిపోయింది కడుపు. అవి అయితే తిన్నాము. ఇంకా ఇవన్నీ మిగిలినాయి.
ఈ చెల్లెలి ప్లేట్ చూడు,
ముక్కలన్నీ ఊడ్చేసింది వాళ్ళమ్మ,
వాడి ప్లేటు.
వాడన్నీ అట్టే పెట్టేసినాడు. మిగిలినవి ఇంక వాళ్ళని అడిగి పార్సల్ కట్టినట్టు, లేదంటే పారేసినట్టు.
పారేస్తావయ్యా, పార్సల్ కట్టించుకొని ఇంటికి ఎత్తుకొని పోదా. పారేస్తావయ్యా, పార్సల్ కట్టించుకొని ఇంటికి ఎత్తుకొని పోదా.
సరే నువ్వు చెప్పొద్దా? ఏమో నాకు బాబా పార్సల్ కట్టుదా?
అయినా అసలే నా పార్సల్ కట్టినా ఏందని చెప్తాం.
ఎందుకు పార్సల్ కట్టేది?
నువ్వు పెద్ద సావుకారి, నువ్వు పెద్ద సావుకారి,
ఓయమ్మ
కోటీశ్వరుడు.
ఓయమ్మ, నైట్ కూడా కరెంట్ కూడా పోయింది పో. సరేలే పాయ కడదామా
పార్సల్ కట్టించుకో
బా చెప్పొద్దా ఆయన వచ్చాను
నా. అదే ఏం ఇలా దొరకరా అన్నా, నేను పలకలే, పిలుచురా.
అన్నా.
ఈ పార్సల్ కట్టించి
తీసే తీసే
తీసేసే పార్సల్ కట్టించు. అదేం మాట ఉంది?
నీ మామ నా మామ.
డబ్బు పెట్టలా,
అవునులే, నువ్వు పెడతావు డబ్బు.
ఇంటి వినాక తింటాం సాయంత్రం.
సరేలే, తినేటన్నీ ఇయ్యనా? ఎన్ని మిగిలిచ్చినావు చూడు,
బిర్యానీ ఒకటి ఫుల్ అయిపోయింది.
కట్టిచ్చేసినావా? ఎవరికి?
మీ చెల్లెలకి. మా ఇద్దట్లో ఎవరో పెద్ద చెప్పు,
ఇద్దరు పెద్ద, నాకన్నా పెద్ద ఇద్దరు.
ఇద్దట్లో ఎవరు పెద్ద? ఏ చెప్పు బా.
అయిపోయింది, తినేసింది. ఈ గిన్నెలు బాగున్నాయంటే ఎత్తుకోపోతుందంట. ఇదే ఈ బాగున్నాయంట, అడిగి ఇప్పించుకో.
వాళ్ళు ఎందుకు ఇస్తారు? బాగుండాయి, బాగుండాయి చిన్నగా ముద్దుగా.
నువ్వు కూడా తెప్పించుకో.
పార్సల్ అయితే వచ్చేసింది. నేను మొహమాటం పడినాడు, నేను మొహమాటం లేకుండా అడిగి పార్సల్ కట్టించుకుని ఇంటికి ఎత్తుకొని పోతాను. ఎత్తుకొని పోతా ఏం
ఎత్తుకొని పోయి మెత్తకే.
ఆ మా అత్తకి ఇస్తా. మా అత్త రాలే, పానం బాలే, రా అంటే రాలే. ఆమె చికెన్ అయినా ఆమెకు కూడా కావాలి కదా, అందుకే ఎత్తుకోను.
సరే, పార్సల్ కట్టినావా? అంతేనా?
ఇవన్నీ మేము తిన్న మళ్ళీ ఎంగిల్ చేసి మిగిలిపోయిన ఎత్తుకుపోయినా అనుకున్నాం. తినంటే ఇవి
అంటే దండికి ఇచ్చినారా?
చెయ్యి కూడా పెట్టలే, దండికి ఇచ్చినారు, చెయ్యి కూడా పెట్టలే అవి ఇవన్నీ. అదాడ బాయ్ చెప్తాడు, బాయ్ చెప్పు, పోదాం పీక్ పోదాం. ఆడ మామ తిక్కు చూడు.
నేను చెప్పినట్టలే. బిల్ వచ్చేసరికి ఇదన్నమాట 1885, 88, 1888.
దీనికి ఇటు సైడ్ ఉంది, దీనికి అది కాదు.
బీగలయా? బీగలు
ఎందుకు పుల్లలు ఊత్తా?
అవి
అదేం అది అదేంది, అది ఎంత అది ఎంత తినేదానికి అది లేదు.
ఆడే ఉన్నాయి. నేను తిన్నా,
మనకి ఇవ్వాలి కదా,
నేను తిన్నా.
ఆడ పెట్టాలి కదా.
బాగా చెప్పకాక కత్తే చాలే.
ఇటు చూడు, ఇటు చూడు, ఏ అటు చూడు, మామ చూడు. వాడు ఆడ చూస్తున్నాడు, ఆడ కుక్కను చూస్తున్నాడు, కుక్కను చూస్తున్నాడు.
ఇంకేం బా యాడికి పోవాలి బా నువ్వా?
ఆడ నైటీ షోరూమ్ అండి, చూద్దాం పోయి.
నువ్వు షోరూమ్ వద్దు ఏమవుతుంది, నైటీలకు షోరూమ్ అంట.
అదే చూద్దాం బా,
ఏడన్నా బట్టల షోరూము, చెప్పుల షోరూము, ఇంకా వేరే షోరూమ్ చూసాను. నైటీల షోరూమ్ ఏంది స్వామి?
అదే ఆశ్చర్యంగా ఉంది, చూద్దాం ఎట్టుంటుందో
ఈ నైటీల మీద బండబడ. ఆడేముండవు, నైటీలు ఉంటాయి నాకు తెలిసి అంతే. ఇప్పుడేం తిన్నావు కదా, హ్యాపీనా?
చూద్దాం.
పార్టీ పార్టీ అని చెప్పినావు, పార్టీ ఇచ్చేసినావు ఎమ్మికి, అయిపోయిందా? హ్యాపీనా? అది ఇంకొక రోజు పోదాంలే.
సరే,
దానికి ఇప్పుడు ఇది చేసిన దానికి హ్యాపీలే. ఇప్పుడు తీసుకోవాలా కదా మధ్యలో, అందుకు చూడు ఎట్ట పెట్టేసింది మొహం. హ్యాపీనా?
Happy, full happy.
So
నీకు మళ్ళా, నీకురా సాయి, నీకురా బుడ్డగా కానా? Happy happy, Thums Up.
అది చూసారు కదా, ఎప్పుడు రెస్టారెంట్ తీసుకోబో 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 అంటది. మొన్న ఒకసారి ఇంకొకసారి అడక్కంట తినిపించేసిన, ఇప్పుడు మళ్ళా
అడగకుండా తినిపించినప్పుడు
అడక్కంటే పెద్ద బిర్యానీ అయితే తినిపించేసిన. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thank you so much, love you all, bye bye.
Bye bye.
పా పా పా
దిగుతానబ్బా
2000
నేను ఎక్కువ, 2000 ఎక్కువ.
అది అట్లా డైలాగులు వేసే వీడి దాకా తెచ్చావు నన్ను.
ఎప్పుడో ఒకసారి తీసుకో, రోజు తీసుకుంటావు ఏమన్నా?
సరేలే పా స్వామి, నేనేమన్నా దిగు.
ఇన్ని రోజుల నుంచి ఒకసారైనా తీసుకున్నావు పెళ్ళైనా నుంచి.
అబ్బా మొన్న తింటి కదా ఆడ డాబాలో,
మొన్న కాదు అంత హోటల్కి, రెస్టారెంట్కి
వాడు డోర్ పగలు కూడా వేస్తాడు.
పేరా
సరేలే అయితే పా, బాయ్ బాయ్ చెప్పు.
అందరికి బాయ్.